జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న ఈ కన్వర్ యాత్రలో భాగంగా మనము ఇంతకుముందు కూడా ఒక న్యూస్ ఇచ్చినాము, అంతకుముందు కూడా ఇంకొక న్యూస్ ఇచ్చినాము దీనికి సంబంధించి. దాని గురించి ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్తో మళ్ళీ మేము ముందుకు వచ్చిన ఈ న్యూస్ తీసుకొని ఏంది బాగా చెప్పిందే చెప్తున్నాడు అనుకోకండి. ఖచ్చితంగా న్యూస్కి న్యూస్కి ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఏదో పాయింట్ ఉంటేనే మళ్ళీ చెప్పేది, లేకపోతే ఊరికైతే చెప్పం. ఈ కన్వర్ యాత్ర నిర్వహించే మార్గాల్లో ఏర్పాటు చేసే దుకాణాలపై ఆయా దుకాణదారుడి పేరును తెలియజేసేలా బోర్డులు పెట్టాలని చెప్పేసి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశాలు జారీ చేసిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. నేను ఇందాక చెప్పినట్టు దాని గురించి ఒకటి రెండు సార్లు మనం మాట్లాడుకున్నాము. అయితే యోగి ఆదిత్యనాథ్ ఈ ఆదేశాలు జారీ చేసిన వెంటనే ప్రతిపక్షాలు ఉన్నాయి కదా, ఏది మన దేశానికి పట్టిన దౌర్భాగ్యము. ఈ ప్రతిపక్షాలు ఏం చేశాయంటే ఇక యోగి ఆదిత్యనాథ్పై విరుచుకుపడినాయి. యోగి ఆదిత్యనాథ్ రాజ్యాంగం మీద దాడి చేస్తున్నాడని చెప్పేసి ఉత్తరప్రదేశ్ ప్రజలను కులాల వారీగా, మతాల వారీగా, వర్గాల వారీగా విభజించి పాలిస్తున్నాడని చెప్పేసి దాదాపుగా దేశంలోని అన్ని సూడో సెక్యులర్ పార్టీలు కూడా యోగి ఆదిత్యనాథ్ గారిపై అంతెత్తున లేచినాయి. కానీ ఈ సమయంలోనే యోగి ఆదిత్యనాథ్ గారికి ఒక వ్యక్తి నుండి గొప్ప సపోర్ట్ అయితే లభించింది. ఆ వ్యక్తి ఎవరంటారా? చెప్తా. ఆయన పేరే మౌలానా షహబుద్దీన్ రజ్వీ బరేల్వి. ఈ మౌలానా షహబుద్దీన్ రజ్వీ బరేల్వి ఒక ఇస్లామిక్ పండితుడైన, అలాగే రచయిత కూడా. అంతేకాకుండా ఆయన వచ్చేసి ఆల్ ఇండియా ముస్లిం జమాత్ అధ్యక్షుడు కూడా. ఎవరు? ఈ మనిషి. అంతేకాకుండా ఈయన వచ్చేసి ఇస్లామిక్ రీసెర్చ్ సెంటర్ వ్యవస్థాపకుడు కూడా ఆయన. ఇక ఈ మౌలానా షహబుద్దీన్ రజ్వీ బరేల్వి వచ్చేసి పాషాండ ముస్లింల అభివృద్ధి కోసం రాజీ లేని పోరాటం అయితే చేస్తూ ఉన్నాడు. అంటే వెనకబడిన వర్గాల ముస్లింల అభివృద్ధి కోసం పోరాటం చేస్తూ ఉన్నాడు ఆయన. అంతేకాకుండా ఉత్తరప్రదేశ్లో హిందూ ముస్లింల మధ్య ఈ మత ఘర్షణలు జరగకుండా అనేక ప్రయత్నాలు చేసి అందులో విజయం కూడా సాధించాడు ఈ మనిషి. అంటే అంత ఎంతో విలువలు ఉండే మనిషే. అటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఈ మౌలానా షహబుద్దీన్ రజ్వీ బరేల్వి మాట్లాడుతా యోగి ఆదిత్యనాథ్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి పూర్తి మద్దతునైతే ప్రకటించినారు. కన్వర్ యాత్ర అనేది హిందువులకు సంబంధించిన పవిత్రమైన తీర్థయాత్ర. అందుకే ఆ సమయంలో అనవసరంగా హిందూ ముస్లింల మధ్య మత ఘర్షణ జరగకుండా చూసుకునేందుకు యోగి ఆదిత్యనాథ్ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది నిజంగా అభినందనీయ నిర్ణయం. కానీ కొన్ని పార్టీలు మాత్రం ఈ నిర్ణయంపై కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలకు పాల్పడతా ఉన్నాయి. ముస్లింలను హిందువులను విభజించి పాలించేందుకు కుట్రలు పన్నుతా ఉన్నారు. ఈ పార్టీలు ముస్లింల ఓట్లను మాత్రమే కోరుకుంటాయి కానీ ముస్లింల అభివృద్ధిని కాదు. అస్సలైన ముస్లింల సమస్యల గురించి ఈ పార్టీలు ప్రస్తావించకుండా ఇలా చీప్ రాజకీయాలు చేస్తా బ్రతుకుతున్నాయని చెప్పి విపక్షాలపై ఈ మౌలానా షాహబుద్దీన్ రజ్వీ బరేలీ వచ్చేసి విరుచుకుపడినారు. అది ఆ విషయమా? కనీసం దీనికి కూడా కొంతమందికి నెగిటివ్ కామెంట్లు పెడతారు. ఆ కామెంట్లు పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం దయచేసి ఆలోచించండి. ఎవరు ఏంది, ఎవరు బుద్ధులు ఎట్లున్నాయి, ఎవరు మనస్తత్వాలు ఎట్లున్నాయి అనేసి. ఎవరు ఎండాడు కదా హైదరాబాద్లో ఒక ఆయన ఆయన మాట్లాడినాడు ఇదే మాటలే, ఇట్లా వచ్చేసి ముస్లింలు ఏదో వేరే వేరేగా చూస్తున్నారు, ముస్లింలు అంటే వివక్ష అని చెప్పి లేనిపోని మాటలన్నీ మాట్లాడినాడు. ఇది వచ్చేసి రాజ్యాంగానికి వ్యతిరేకమని. ఓనైనా మీ తమ్ముడు ఎన్ని మాటలు మాట్లాడినాడా? రామ్ లక్ష్మణ్ సీత కితనే కితనే నామ్ ఏ బాయ్ అన్నాడు. అంటే ఇన్ని పేర్లు పెట్టుకున్నారు ఇంతమంది దేవుళ్ళు అని చెప్పేసి దేవుళ్ళని కించపరిచి మాట్లాడినాడు, హిందుత్వాన్ని కించపరిచి మాట్లాడినాడు. అప్పుడు నువ్వేం మాట్లాడాలా? ఒరి తెలివి తక్కువ ఈ మారి మాట్లాడకూడదురా, వాళ్ళు కూడా మన దేశంలో పౌరులైన వాళ్ళు మెజారిటీ ప్రజలు, వాళ్ళు మనల్ని సోదర సమానంతో చూస్తారు, మనం కూడా అదే మారి ఉండాలా అని చెప్పి నువ్వు ఆ రోజు ఏం మాట్లాడలేదా? నువ్వు నీకు సంబంధించిన వాళ్ళు ఎంతోమంది వెనకేసుకొచ్చారు, అప్పుడేం కనపడలా. మొన్న వచ్చేసే ఎవరు రాహుల్ వచ్చేసి పార్లమెంట్లో అన్నేసి మాటలు మాట్లాడితే దానికి నువ్వేం మాట్లాడాలా? అయినా నీకు ఆడుంటుందిలే, నువ్వే ఆడికి పోయేసి జై పాలస్తీన్ అన్నావు, ఇంకా నీకు ఎంత మాత్రం వాల్యూస్ ఉన్నట్టు అది కదా. ఇటాటి వాల్యూస్ లేని గుంపంతా ఒక మోపిడయ్యి వీళ్ళంతా కట్టకట్టుకొని వీళ్ళు ఏదో ఒక మంచి పని చేసేవాళ్ళని వీళ్ళు విమర్శించడం, వీళ్ళు వ్యతిరేకించడం. నాయన మనకుంటే ఈడ ఒకరో గుజ్జు అనేది ఉంటే ఎవడు ఏం మాట్లాడుతున్నాడు, ఎవడు ఉద్దేశం ఏంది అనేది ప్రతిదీ మనకు తెలుస్తుంది. ఈడ గుజ్జు లేనప్పుడు ప్రతి ఓడి చెప్పింది మనం వినాల్సి వస్తుంది, ప్రతి ఓడిని మనం హీరోని చేయాల్సి వస్తుంది. ఓడిని తీసుకుపోయి వాడికి అధికారం ఇచ్చి ఆడ కూర్చొని పెడితే మనల్ని ఏమిలే, మనల్ని మన జాతిని లేకుండా చేస్తారు. జరిగేదైతే అది. అది ప్రతి ఒక్కరూ విషయాలను అర్థం చేసుకోవాలా. ఎవడు ఎవడి కోసం పనిచేస్తాడు, ఎవడు ఎవడి కోసం బతున్నాడు, మనకి ఎవరైనా వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు వీళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు, మనకు సంబంధించిన విషయాల్లో మనం ఏదైనా సరైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు వీళ్ళంతా ఏది ఈ గుంట నక్కల మందంతా వీళ్ళంతా ఎట్లా రియాక్ట్ అవుతారు తోడేళ్ళ మాదిరి అని చెప్పి మనం ప్రతి ఒక్కటి కూడా మనము మెచ్యూర్గా ఆలోచించాలా. లేకపోతే ఇబ్బంది పడేది, భవిష్యత్తు నాశనం అయిపోయేది మందే, దీంట్లో అయితే అనుమానమే లే. అది విషయం. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి మన వీడియోకి ఒక లైక్ కొట్టి మీకు ఎంతమందికి వీలైతే అంతమందికి, ఇట్టటోళ్ళు చాలా ప్రమాదం మనకు, వీళ్ళందరికీ వీళ్ళ అసలు సిసలైన బుద్ధులు వీళ్ళ గుణం ఎట్టాడిది అనేది నలుగురికి తెలియాలి. కాబట్టి ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ ఉండే వీడియోలను ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్నటువంటి ఎవరైనా మహానుభావులు ఎవరైనా ఇంతవరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అట్నే ఏదో మొండికేసి అట్నే చూస్తూ ఉంటారంటే మీకు పుణ్యం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడ దాంట్లో సెర్చ్ బార్లో నేమ్ కొట్టి ఎత్తుకోవాల్సినంత అవసరం ఉండదు. సబ్స్క్రైబ్ చేశాను అనుకో, అట్లే నోటిఫికేషన్ కోసం బెల్ సింబల్ నొక్కినారనుకో, ఆటోమేటిక్గా మీరు ఎత్తుకోకుండానే అన్ని న్యూస్ వస్తూ ఉంటాయి. మేము ఇచ్చే ప్రతి న్యూస్ కూడా వాల్యుబుల్ న్యూసే, ఏది పనికి మాలిన న్యూస్ మేమేము, ఎందుకంటే మా టైంను మేము వృధా చేసుకోవాలని మేము అనుకోవడం లే. అది సంగతి అయితే. జై శ్రీరామ్.